హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నిన్న ఆల్రెడీ చూపించాను కదా, మొత్తం అంతా కూడా ముందుగా ప్రిపేర్ చేసుకుంటే బ్లౌజు 10 మినిట్స్లో స్టిచ్చింగ్ చేయగలమని చెప్పాను కదా. సో ఈరోజు అయితే ఆ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ మెయిన్ డాట్ ఎప్పుడు కూడా షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. తర్వాత అయితే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి వైపున డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ డాట్ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇంకా చంక డౌన్ ఉంటుంది కదా, అక్కడ ఈ డాట్ వచ్చేసి మనకి మెయిన్ డాట్కి తిన్నంగా, అంటే ఇలా క్రాస్గా పెట్టినప్పుడు మెయిన్ డాట్కి తిన్నంగా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఈ మెయిన్ డాట్కి అదేవిధంగా ఆర్మ్ రౌండ్ దగ్గర ఉంటుంది కదా, ఆ డాట్కి మధ్యన మనకి 1.5 ఇంచ్ అన్నది గ్యాప్ ఉంచుకున్నట్లుగా చూసుకోవాలి. ఇలా డాట్స్ అన్ని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే షేప్ బెల్ట్ అటాచ్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ని కూడా ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా రెడీ చేసి పెట్టిన తర్వాత చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ మీద షేప్ బెల్ట్ అనేది ఇలా పెట్టాను. కింద వైపున లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ అయితే కలిపి స్టిచ్చింగ్ చేయలేదు. సో ఇలా పెట్టి స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ రెండు కూడా స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. రెండు ఇదే విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎదురెదురుగా పెట్టుకొని చూసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్లువి కూడా సమానంగా వచ్చాయి అన్న తర్వాత చూడండి, మనం షేప్ బెల్ట్ కిందన ఇలా ఒక పీస్ అనేది వదిలేసాం కదా, దాన్ని అయితే లోపలికి ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి. ఇప్పుడు ఒక వైపుది అయిపోయింది కదా, రెండో సైడ్ది కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా కార్నర్ నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా కార్నర్ నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తే మనకి మంచి ఫినిషింగ్ అన్నది వస్తుంది. ఇలా చివరి వరకు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది.
సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఊక్సులు పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. దానికోసం ఇలా ఒక 2.5 ఇంచీలు వెడల్పు గల క్లాత్ని అయితే తీసుకున్నాను. హైట్ వచ్చేసి మనకి ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎంతైతే హైట్ ఉందో దానికన్నా కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని మనం కటింగ్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసి కార్నర్ నుండి ఒక స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా చేసుకుంటూ వచ్చేయాలి. సో ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసాను. హుక్స్లు పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు తాళ్ళు పట్టి కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే లోపలికి ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఓపెన్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇది మొత్తం అంతా కూడా మనం ఖర్చులు లోపలికి వెళ్ళిపోయినట్లుగా చూసుకోవాలి. ఉక్సులు పట్టికి కానీ తాడులు పట్టికి కానీ బయటకు అయితే కనబడకూడదు. సో ఇలా కార్నర్ నుండి స్టిచ్ వేసాం కదా, మళ్ళీ పక్క నుండి ఒక పాదం వరుసన గ్యాప్తో ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. కింద వైపున కొంచెం రఫ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కటింగ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కుట్టడం అయ్యింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది కూడా షోల్డర్కి తిన్నగా ఉన్నట్లుగా చూసుకోవాలి. అదేవిధంగా మన బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో దాంట్లో నాలుగో భాగం అయితే మనం బ్యాక్ డాట్ యొక్క హైట్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా రెండు వైపులా డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా బ్యాక్ పార్ట్ మీద వేయవలసి ఉంటుంది. ఇలా వేసిన తర్వాత చూడండి, సైడ్ని జాయింట్ చేస్తాం కదా, ఈ సైడ్ని పైన అంతా కూడా కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. కిందన మనం నడుం పట్టి అతుకుతాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అంత గ్యాప్ ఉన్నట్లుగా చూసుకొని ఇంకేమైనా ఎక్స్ట్రా క్లాత్ కనుక ఉన్నట్లయితే మనం సైడ్న 2 ఇంచులు ఖర్చుకు పెట్టాం కదా, అక్కడ వరకు మాత్రమే కొంచెం అలా లైట్గా కటింగ్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్లస్ సింబల్ అన్నది చాలా ఈజీగా వస్తుంది.
సో ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో నడుం పట్టి అన్నది అతుక్కోవాలన్నమాట. మనకి ఎక్కడైతే డాట్ వచ్చిందో అక్కడ చిన్న ప్రిల్లా పెట్టేసుకోండి. రెండు డాట్ల దగ్గర రెండు ప్రిల్లా పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే మంచి ఫినిషింగ్ అన్నది వస్తుంది. సో ఇలా మొత్తం అంతా కూడా టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అన్నది షోల్డర్ జాయింట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఫస్ట్ ఒక వైపు నుండి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు రెండో వైపున రెండో జాయింట్ కూడా చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ డబుల్ స్టిచ్ అన్నది వేసుకుంటాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసాం కదా, షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఫస్ట్ మనం నెక్ అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం క్రాస్ పీసులు ముందుగా అటాచ్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ క్రాస్ పీసులు అయితే తీసుకొని సైడ్ ఒక పాదం వరుసన గ్యాప్ ఉంచుకొని ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఒకే లెవెల్గా వచ్చినట్లుగా చూసుకోవాలి. స్టిచ్ అంతా కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా చేత్తో అనుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి నీట్గా వచ్చేస్తుంది అంతా ఒకే లెవెల్గా. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్లో ఖర్చులు కాకుండా షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఆ ఖర్చులు అయితే రెండు వైపులా కూడా బ్యాక్ పార్ట్కి వచ్చేటట్లుగా చూసుకోండి. ఇలా చూసుకొని మొత్తం అంతా కూడా ఇలా వేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉన్నట్లుగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ కూడా వీడియోలో చూపించే విధంగా లోపల వైపుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం అక్కడక్కడ కొంచెం టక్స్ ఇచ్చుకుంటే బాగుంటుందన్నమాట, బాగా రౌండ్ తిరుగుతుంది.
సో ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత చూడండి, లోపలికి ఇలా ఫోల్డ్ చేసి పైన లైనింగ్ క్లాత్ మీదనే పడాలి, అదేవిధంగా కార్నర్లో అన్నది స్టిచ్ పడాలన్నమాట. సో ఇలా కార్నర్ నుండి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మొత్తం అంతా కూడా ఇలా కార్నర్లో అయితే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఇదే విధంగా మొత్తం అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే మనం ముందుగా జాయింట్ చేసాం కదా లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ అన్నది, అది కూడా కొంచెం టైం టేకింగే. కాకపోతే ఏంటంటే చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాను ఏంటంటే ఫ్యాబ్రిక్ గ్లూతో అటాచ్ చేస్తున్నారు. అది కొన్ని క్లాత్లకు మాత్రమే యూజ్ అవుతుంది, అన్ని టైప్స్ క్లాత్లకి అయితే యూజ్ అవ్వదు. అది కూడా బాగానే ఉంది, నేను కూడా ట్రై చేశాను. కాకపోతే మనం మిషన్ మీద ఏ కలర్ థ్రెడ్ ఉన్నా సరే ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా బ్యాక్ పార్ట్కి లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ అన్నది జాయింట్ చేసుకోవచ్చు. సో నెక్ అటాచ్ చేయడం అయిన తర్వాత అయితే నేను ఇక్కడ హ్యాండ్స్ అన్నవి జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం మిడిల్ నుండి స్టార్ట్ చేసి డబల్ స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తే మనకి మంచి ఫినిషింగ్ అన్నది వస్తుంది. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే మనం అంతా కూడా ఒకే లెవెల్గా ఉన్నట్లు కుట్టుపడేటట్లుగా చూసుకోవాలి, లేదంటే ఉగ్గులుగా అలా పైకెత్తినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనం ఇందాక నెక్ అటాచ్ చేసినప్పుడు ఖర్చులు బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా అదే విధంగా ఈ ఖర్చులు అన్నవి బ్యాక్ పార్ట్కి వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా సేమ్ ఇందాక ఎలా అయితే అతికించుకున్నామో అదే విధంగా అతికించుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేయడం అయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే సైడ్ జాయింట్ చేస్తున్నాను. సైడ్ జాయింట్ చేయడం కోసం మనం ముందుగా ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అలా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం 3 కుట్లు అన్నవి వేసుకుంటాము. సో ఫస్ట్ 2 కుట్లు అయితే అయ్యింది కదా. ఇప్పుడు ఇంకో కుట్టు అన్నది వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా వేసుకొని చివరిన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అంతటిని కూడా ఒకే లెవెల్గా కటింగ్ చేసుకొని సైడ్ ఇంకో కుట్టు వేసుకుంటే అయిపోయినట్లే. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపున సైడ్ జాయింట్ కూడా ఇలాగే చేసుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్ మొత్తం అంతా కుట్టడం అయిన తర్వాత చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. మనకి ఎప్పుడైతే కుట్లు ఇలా స్ట్రైట్గా వచ్చాయో ఆటోమేటిక్గా బ్లౌజ్ అన్నది మంచి ఫినిషింగ్ వచ్చినట్లే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.